పీఓకే, ఎల్ఓసి, ఎల్ఏసి అంటే ఏమిటి? పాకిస్తాన్ భారత్ ఉద్రిక్తతల నేపథ్యంలో వినిపించే ఈ పేర్ల వెనుక కథ ఏమిటి? పాకిస్తాన్, చైనా సైన్యంతో ఘర్షణ వాతావరణం ఏర్పడిన సందర్భాల్లో తరచుగా పీఓకే, ఎల్ఓసి, ఎల్ఏసి అనే పేర్లు వినిపిస్తూ ఉంటాయి. చాలామందికి వీటి గురించి అంతగా తెలియదు. ఇంతకీ ఆ పేర్ల వెనుక ఉన్న అర్థం ఏంటి? అవి ఏ ప్రాంతాల్లో, ఏ దేశాల నడుమ ఉంటాయి? ఇంతకీ అవి ఎలా ఏర్పడ్డాయి అనే పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీరే ఈ పీఓకే. దేశానికి స్వతంత్రం వచ్చిన సమయంలో ముస్లింలు అంతా పాకిస్తాన్కు వెళ్ళిపోగా హిందువులు భారత్లోకి వచ్చారు. పాకిస్తాన్ మత ప్రాతిపదికన ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే జమ్మూ కాశ్మీర్లోని కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించింది. ఆ తర్వాత దాన్ని రెండు భాగాలుగా విభజించింది. వాటికి ఆజాద్ కాశ్మీర్, గిల్గిట్ బల్టిస్తాన్ అనే పేర్లు పెట్టింది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో సుమారు యాభై రెండు లక్షల మంది జనాభా ఉన్నారు. నిజానికి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అనేది కాశ్మీర్లో ఒక భాగం. దీనికి వాయువ్య పాకిస్తాన్లోని Punjab province province Afghanistan Wakhan corridor, China Xinjiang ప్రాంతం, తూర్పున భారత్ భారత కాశ్మీర్ సరిహద్దులుగా ఉన్నాయి. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో స్వయం పాలన, శాసనసభ ఉందని చెబుతున్నప్పటికీ ఇదంతా పాకిస్తాన్ నియంత్రణలోనే ఉంది. దేశం మీద ఉగ్రదాడులు చేసే ఉగ్రమూకలన్నీ ఈ ప్రాంతంలోనే ఉంటాయి. వారికి పాక్ సైన్యం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. నియంత్రణ రేఖ ఎల్ఓసి. దీనిని లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి లేదంటే నియంత్రణ రేఖ అంటారు. ఇది పాకిస్తాన్ భారత్ల మధ్య ఉన్న సరిహద్దుగా పరిగణిస్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఇండియా పాకిస్తాన్ యుద్ధం తర్వాత ఇది ఏర్పడింది. ఇది అధికారిక సరిహద్దు కాకపోయినా తాత్కాలిక బార్డర్గా వ్యవహరిస్తున్నారు. ఈ నియంత్రణ రేఖ అనేది ఏడు వందల నలభై కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. ఇది పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను జమ్మూ కాశ్మీర్ నుంచి వేరు చేస్తుంది. ఈ రేఖ పొడవునా భారత ప్రభుత్వం ఓ కంచెను ఏర్పాటు చేసింది. నియంత్రణ రేఖకు ఇటువైపు భారత సైన్యం, అటువైపు పాకిస్తాన్ నియంత్రణ పోస్టులు ఉంటాయి. వాస్తవానికి దీనిని మొదట కాల్పుల విరమణ రేఖ అని పిలిచేవాళ్లు. జూలై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిమ్లా ఒప్పందం తర్వాత నియంత్రణ రేఖగా పేరు మార్చారు. వాస్తవ నియంత్రణ రేఖ ఎల్ఏసి. వాస్తవ నియంత్రణ రేఖ ఎల్ఏసి జమ్మూ కాశ్మీర్ చైనాకు మధ్య ఉన్న సరిహద్దు. పంతొమ్మిది వందల అరవై రెండు ఇండియా చైనా మధ్య యుద్ధం తర్వాత దీనిని ఏర్పాటు చేశారు. లడఖ్ చైనా ఆక్రమించిన అక్సాయ్ చీన్ మధ్యలో ఉంది. ఇది కూడా అధికారిక సరిహద్దు కాదు. ప్రస్తుతానికి మిలిటరీ కంట్రోల్ లైన్గా పరిగణించబడుతుంది. ఇప్పటికే భారత ప్రభుత్వం పాకిస్ భారత ప్రభుత్వం మాత్రం పాకిస్తాన్ చైనా ఆక్రమించిన ఆజాద్ కాశ్మీర్, గిల్గిట్ పాకిస్తాన్, అక్సాయ్ చీన్ ప్రాంతాలను ఇండియాలో భాగంగా పరిగణిస్తున్నది.